రాహుల్ గాంధీ ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్య చేశారు. కొంతమంది సీనియర్ జర్నలిస్టులు, మాజీ న్యాయమూర్తులు ఒక ప్రతిపాదన పెట్టారు. టాప్ లీడర్ల మధ్య ఒక చర్చ జరగాలి దేశం ఎదుర్కొంటున్న అనేక అంశాలపైన, విధానాలపైన అని. మనకు తెలుసు, అమెరికన్ డెమోక్రసీలో ప్రెసిడెన్షియల్ డిబేట్ అని ఉంటుంది. ఇద్దరు ప్రెసిడెన్షియల్ నామినీస్ ఫేస్ ఆఫ్ అవుతారు. ఆ ప్రెసిడెన్షియల్ డిబేటు ఆయా అభ్యర్థుల రేటింగ్ల పైన గణనీయమైన ప్రభావం పడుతుంది. సో అలాంటి ప్రెసిడెన్షియల్ డిబేట్కు నేను సిద్ధమని రాహుల్ గాంధీ ప్రకటించారు. You America తరహా ప్రెసిడెన్షియల్ డిబేట్కు I'm ready మోడీని ఆహ్వానించారు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఈ జర్నలిస్టులు, న్యాయమూర్తులు తీసుకున్న ఇనిషియేటివ్కు సిద్ధమని ప్రకటించి నరేంద్ర మోడీ కోర్టులో బంతి వేశారు. అయితే బహుశా మోడీ దీనికి అంగీకరిస్తానని నేను అనుకోను. ఎందుకంటే ఈ పదేళ్లలో మోడీ ఒక లైవ్ ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేయలేదు ఇంతవరకు. సో అందువల్ల ఆయన ఒకవేళ ఇంటర్వ్యూలు టీవీలకు ఇచ్చినా అది సెలెక్టెడ్ జర్నలిస్టులకు ఇస్తూ వచ్చారు. ఆ అది కూడా క్వశ్చన్స్ ముందుగానే డిసైడ్ అయిన క్వశ్చన్లకు మాత్రమే ఆన్సర్ చేస్తాడు. ఇంప్రాప్టివ్గా, స్పాంటేనియస్గా ఏ క్వశ్చన్లకు మోడీ ఆన్సర్ చేయడు. ఇది పార్లమెంట్లోనే మోడీ క్వశ్చన్లకు ఆన్సర్ చేయలే, మీడియాకి ఎక్కడిది? సో ఈ ఐదేళ్లలో మీరు గమనిస్తే ప్రైమ్ మినిస్టర్ పార్లమెంట్లో క్వశ్చన్స్ ఆన్సర్ చేసిన సందర్భం లేదు. మౌనమునిగా చెప్పబడే మన్మోహన్ సింగ్ అయినా లైవ్ ప్రెస్ కాన్ఫరెన్స్ అటెండ్ అయ్యారు. ఈవెన్ అమెరికాలో ప్రెసిడెంట్ బైడెన్ కలిసిన తర్వాత ఆ ప్రోటోకాల్ ఏంటంటే ఇద్దరు President of America, Prime Minister of India విలేకరులతో మాట్లాడాలి. దీనికి భారత ప్రభుత్వం అంగీకరించలేదు. P M Prime Minister office American White House ఒత్తిడి మేరకు చివరకు రెండు ప్రశ్నలు తీసుకోవటానికి మాత్రమే అంగీకరించారు. ఆ రెండు ప్రశ్నలు వేసిన వారిలో ఒకరు అమెరికాలో సీనియర్ జర్నలిస్ట్. సో ఆమె అడిగితే ఆమె పైన పెద్ద ఎత్తున ట్రోలింగ్ కూడా జరిగింది. అందువల్ల ప్రధానమంత్రి సహజ శైలి ఇది. ఆయన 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 వన్ సైడెడ్గా మాట్లాడతారు తప్ప ఇంటర్వ్యూలు, క్వశ్చన్లు, డిబేట్లు వీటికి ఎప్పుడూ అంగీకరించడు. అందువల్ల అసలు నార్మల్గా టీవీలకు ఇంటర్వ్యూ ఇయ్యరు. ఈసారి ఎన్నికలు వచ్చాయి గనక ఎక్కడో ఒక చోట తనకు దెబ్బ తగులుతుందన్న అనుమానం మోడీకి కలిగింది గనక చాలా టీవీ ఛానళ్లకు, పేపర్లకు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఆఖరికి ఇండియన్ లాంగ్వేజెస్, భారతీయ భాషల్లో ఉన్న పత్రికలకు ఛానల్ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు తెలుగులో కూడా టీవీ ఛానళ్లకు, న్యూస్ పేపర్లకు కూడా ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. సో ఇది ఒక కొత్త ట్రెండ్ ఇదివరకు ఇవ్వలే. అయితే ఈ ఇంటర్వ్యూలు అన్నీ కూడా మీరు ఎవరినన్నా కానీ మేనేజ్ ఇంటర్వ్యూస్, వాళ్ళే ప్రశ్నలు ఇస్తారు, వాళ్ళే జవాబులు చెప్తారు. ప్రైమ్ మినిస్టర్ ఆఫీసే ప్రశ్నలు ఇస్తుంది, ప్రైమ్ మినిస్టర్ జవాబు చెప్తాడు, అవి వాళ్ళే రికార్డ్ చేస్తారు, ఎడిట్ కూడా వాళ్ళే చేసి వీడియోలు ఇస్తారు. మీరు ఎవరినన్నా అడగండి. సో అందువల్ల రాహుల్ గాంధీ ఇప్పుడు అమెరికా తరహా డిబేట్కు నేను సిద్ధమంటే అంగీకరిస్తారా?